దేవుని గూర్చియు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చియు సాక్ష్యమిచ్చుటకు మనకు అనుగ్రహించబడిన అనుదిన కార్యక్రమము క్వశ్చన్ అండ్ ఆన్సర్, ప్రశ్నలు మరియు సమాధానముల కార్యక్రమమునకై మీ అందరికీ ఆహ్వానం తెలియజేయుచున్నాము. ఈరోజు మన ముందు ఉంచబడిన ప్రశ్న, ఒక విశ్వాసి ఎంతకాలము సంఘ కాపరి దగ్గర దేవుని వాక్యమును నేర్చుకొనగలడు? ఇదే ప్రశ్న. ఒక విశ్వాసి ఎంతకాలము సంఘ కాపరి ఇక్కడ ఒక మధ్యవర్తిగా, అతని దగ్గర, మధ్యవర్తి దగ్గర దేవుని వాక్యమును నేర్చుకొనగలడు అని ప్రశ్న. దానికి మన సమాధానములు: ఏ రోజులు, బి నెలలు, సి సంవత్సరములు, డి జీవితాంతం. దయచేసి వీక్షకులు, శ్రోతలు మీరు ఈ విషయాన్ని ఆన్సర్ చేయండి. మీ అంతర్గతంగా మీ విశ్వాస పరిమాణం చొప్పున మీరు సమాధానం ఇవ్వండి, కామెంట్ చేయండి. మీ యొక్క విశ్వాస పరిమాణం ద్వారా మాకు కామెంట్ చేయండి, తెలియజేయండి. మనము ఈ విషయాన్ని చర్చించుదాం. ఒక విశ్వాసి ఎంతకాలము సంఘ కాపరి దగ్గర దేవుని వాక్యమును నేర్చుకొనగలడు? CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగమును దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడే మనకి సమాధానం అనుగ్రహించినట్లు ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్దాము. దేవుని యొక్క వాక్య ప్రకారంగా చూస్తే మధ్యవర్తుల యొక్క కాల సమయము, మధ్యవర్తుల యొక్క కాలాన్ని దేవుడు ఏ విధంగా మొదటి నుండి, ఆది కాలం నుండి, ఆ తర్వాత మనస్సాక్షి కాలం నుండి, ఆ తర్వాత ధర్మశాస్త్ర కాలము, ఆ తర్వాత వాక్యమే శరీరధారిగా వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేసి ఉన్నారు. ఆ తర్వాత ఆయన మరణము పునరుత్థానము చెంది ఆదరణకర్తను కృపాకాలయుగంగా కొత్త నిబంధన కాలంని మనకు అనుగ్రహించి ఇచ్చినాడు. అయితే ఈ కాలాలలో దేవుడు మధ్యవర్తులు అనగా మొదటి నుండి చూచినట్లయితే ఆయన అనేకులను MOSESని మధ్యవర్తిగా ఉంచి దేవునికి ప్రజలకి మధ్యవర్తిగా MOSES ఉంచి ఉన్నాడు. అలాగే MOSES మాత్రమే కాదు, దేవుని నీతి కలిగి ప్రకటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రారంభంలో ఆదాము, ఆ తర్వాత హేబేలు, ఆ తర్వాత చూసినట్లయితే హానోకు, నోవాహు, ఇలా అనేక మంది దేవుని వెంబడించిన ప్రతి ఒక్కరు కూడా మధ్యవర్తిగా ఉన్నారు. ఇంకా ముందుకు వస్తే యాజకులను, ఆ తర్వాత రాజులను, ఆ తర్వాత న్యాయాధిపతులను, దీర్ఘదర్శకులను, వీళ్ళందరినీ కూడా మధ్యవర్తులుగా దేవుడు ఉంచుకొని ఆయా కాలములలో ఆయన నిర్వర్తిస్తూ వచ్చి ఉన్నాడు. అయితే పాత నిబంధన కాలంలో మధ్యవర్తుల యొక్క కాల సమయమునకు మరియు క్రొత్త నిబంధనలో ఉన్న మధ్యవర్తుల యొక్క కాల సమయమును సరిపోల్చి చూచినట్లయితే అది చాలా రూపాంతరణ చెందించినాడు దేవుడు. కనుక ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉన్నాం. దేవుని యొక్క వాక్యంను చూడగలిగినట్లయితే ఆదికాండము 3వ అధ్యాయము 1వ వచనము, దేవుడైన JEHOVAH చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగము మనము చదివి ధ్యానపూర్వకంగా పరిశుద్ధాత్మ చేత ఆలోచన చేసినట్లయితే దేవుడు మరియు ఆదామునకు మధ్యలో ఉన్న అనుబంధం మరియు నిబంధన చూడగలిగినట్లయితే దేవుడే తన స్వహస్తాలతో ఆదామును సృజించుతున్నాడు. ఇది సృష్టికర్త యొక్క మొదటి సృష్టి యొక్క ఉత్పాదకం ఆదాము. స్త్రీని సృజించిన నిర్మాణంలో మనము ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే ఆదికాండం 2:21-22 వచనాలు, అప్పుడు దేవుడైన JEHOVAH ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన JEHOVAH తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. ఇక్కడ సృష్టికర్త యొక్క మొదటి సృష్టి అయిన ఆదాము నుండి స్త్రీని నిర్మించటం అనున్నది సృష్టి నుండి ప్రతి సృష్టిగాను, సృష్టి నుండి పునర్సృష్టిగాను స్త్రీని నిర్మించినట్లుగా మనము చూడగోరుతున్నాము. దేవునికి మరియు ఆదామునకు మధ్యవర్తిగా ఎవరు ఉన్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే పరలోక నిబంధన ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. నేరుగా దేవుడే ఆదాముతో మాట్లాడుతున్నాడు కాబట్టి దానిని పరలోక నిబంధనగా మనము చూస్తూ ఉన్నాం. పరలోక నిబంధన అనగా దేవునికి మరియు ఆదామునకు మధ్యవర్తిగా ఆదాము యొక్క మనస్సాక్షిని దేవుడు ఒక నిబంధనగా ఉంచి ఉన్నాడు. దీనినే మనస్సాక్షి నియమ నిబంధనగాను మరియు పరలోక నియమ నిబంధనకు సాక్ష్యముగా మనము గ్రహించువారిగా ఉన్నాము.
ఇదే పరలోక నియమ నిబంధన ఆదామునకు మరియు ఆదాము నుండి స్త్రీకి కొనసాగే విధంగానే దేవుడు నియమించి ఉన్నాడు. కానీ ఈ పరలోక నియమ నిబంధన ఒప్పందము నుండి స్త్రీ తప్పిపోయినట్లుగా మనము వాక్యంలో చూస్తూ ఉన్నాం. దీనికి గల కారణము చూడగలిగినట్లయితే దేవునికి మరియు స్త్రీకి మధ్యవర్తిగా ఆదామును మనము ఇక్కడ చూడగోరుతున్నాం. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి గల కారణం చూడగలిగినట్లయితే దేవునికి మరియు స్త్రీకి మధ్యవర్తిగా ఆదామును మనము ఇక్కడ చూడగోరుతున్నాము. అంటే దీని అర్థం ఆదాము పొందుకున్నట్లుగా దేవుని యొద్ద నుండి పరలోక నియమ నిబంధనను స్త్రీ నేరుగా పొందుకోకుండా మధ్యవర్తిగా ఆదాము నిలిచి ఉన్నాడు. ఇక్కడ ఆదాము దేవుని యొక్క మొదటి సృష్టి మరియు స్త్రీ సృష్టి నుండి పునర్సృష్టిగా చేయబడి ఉన్నది. అనగా ఇక్కడ పరలోక నియమ నిబంధన నుండి మరి యొక్క సృష్టి నియమ నిబంధన కొనసాగుతూ ఉన్నది అని మనం చూసేవారిగా ఉన్నాం. ఇక్కడ మరి యొక్క సృష్టి నియమ నిబంధన దేనిని సూచిస్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే అది భూ సంబంధమైన నియమ నిబంధనను సూచిస్తున్నది. ఎందుకంటే ఇది కంటికి కనబడుతుంది, ఇది చెవికి వినబడుతుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇదే భూ సంబంధమైన నియమ నిబంధనలలో మనము కొనసాగుతూ ఉన్నాము. ఎందుకంటే మనము మొదటిగా మట్టివారమై ఉన్నాము. కాబట్టి CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో మనము నేరుగా మాట్లాడి ఆయనతో సహవాసం కలిగి ప్రార్థన పూర్వకంగా నిలిచి ఉండుట దేవుని యొక్క నిబంధనలో మొదటిదై ఉన్నది. ఇది మాత్రమే మనల్ని పరలోక నియమ నిబంధనకు అనుసరించుటకు ఆత్మీయమైన మార్గమై ఉన్నది. ఇది చాలా ఉన్నతమైనది మరియు శ్రేష్టమైనది. ఇది కాకుండా రెండవ భూ సంబంధమైన నిబంధనను మనము అనుసరించినట్లయితే మధ్యవర్తి మీద ఆధారపడవలసి ఉంటుంది. ఇది మనము దేవుని నియమ నిబంధన నుండి తప్పిపోవుటకు సులువైన మార్గముగా ఉంటుంది. ఆదాము నుండి సృజించబడిన స్త్రీ దేవునితో నేరుగా సహవాసం కలిగి లేనట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టే మూడవ స్వరమును, సర్పము యొక్క తంత్రమును స్త్రీ గమనించలేదు. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఆనాటి నుండి ఈనాటి వరకు మనస్సాక్షి కాలము, ధర్మశాస్త్ర కాలము మరియు కుమారుని యొక్క రక్త నిబంధన ద్వారా మరణ పునరుత్థానము చెందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని మన హృదయంలో ఆదరణకర్తగా ఉంచి ఉన్నాడు. ఇప్పుడు మధ్యవర్తిగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం పరిశీలనగా గమనించాలి. మధ్యవర్తిగా అనగా పరిశుద్ధాత్మ దేవుడు శరీరముగా కనిపించడం లేదు. కనుకనే పరలోక నియమ నిబంధన కంటికి కనపడదు, చెవికి వినపడదు మరియు హృదయమునకు గోచరం కాదు. అయితే భూ సంబంధమైన నియమ నిబంధనలో దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఎవరు ఉన్నారు అని మనం పరిశీలన చేసినట్లయితే దేవుని సేవకులు, దేవుని పరిచారకులు, దేవుని బోధకులు మరియు దేవుని కాపరులు క్రొత్త నిబంధన యందు మరియు పాత నిబంధన యందు మధ్యవర్తిగా ధర్మశాస్త్రమును ఉపదేశించే ఉపదేశకులు, యాజకులు, దీర్ఘదర్శకులు, ప్రవక్తలు, న్యాయాధిపతులు, రాజులుగా ఉన్నట్లుగా మనము చూడగోరుతున్నాము. అయితే CHRIST నందు పరిశుద్ధ సహోదరి సహోదరులారా, మనము ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరముల వరకు మధ్యవర్తిని ఆధారం చేసుకొని దేవుని యొక్క నిబంధనను కొనసాగించే వారిగా ఉన్నాము అని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ధ్యానించిన వారమైనట్లయితే రెండు నియమ నిబంధనలు మన ముందు ఉంచబడి ఉన్నవి. అందులో మొదటిది పరలోక నియమ నిబంధన, రెండవది భూ సంబంధమైన నియమ నిబంధన. ఈ విషయాల గురించి మనం పరిశీలనగా చూద్దాం. ఆది కాండము 8వ అధ్యాయము 14వ వచనం గనక చూడగలిగినట్లయితే, రెండవ నెల 27వ దినమున భూమి ఎండి ఉండెను. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడల నుండి బయటికి రండి. కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్లును బయటకు వచ్చిరి. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, నోవాహు ఓడాను కట్టి ఉన్నాడు. అది జలప్రలయం నుండి 2 నెలల 27 రోజులు వారిని రక్షించింది. ఓడ నీటి నుండి రక్షించింది కదా అని తాను జీవితాంతము ఆ ఓడలోనే ఉండలేదు. దేవుని మాట ప్రకారం, CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరులారా, దేవుని మాట ప్రకారం ఓడను వదిలి ఆరిన భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఇక్కడ దేవుని మాట అనున్నది పరలోక నియమ నిబంధనకు సాదృశ్యంగా ఉన్నది. మరియు ఓడ అన్నది భూ సంబంధమైన నియమ నిబంధనకు సాదృశ్యంగా ఉన్నది. అలాగే ఓడ అన్నది దేవుని మందిరము, మానవ కట్టడము, స్వహస్తాలతో కట్టడమునకు సాదృశ్యంగా చూడబోతున్నాము. మనము రక్షించబడిన మొదటి దినాలలో మనము బాలశిక్షకులుగా ఉన్నాము. కనుక ఒకరి దగ్గర ఉపదేశము పొందుకునే వారిగా ఉన్నాము. అయితే అది కూడా దేవుడు కొంత సమయముగా నియమించి ఉంచి ఉన్నాడు. ఆ సమయము అనున్నది మన యొక్క విశ్వాస పరిమాణం మీద ఆధారపడి ఉన్నది. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, పాత నిబంధన కాలం నందు మనము పరిశీలన చేసినట్లయితే దేవునికి మరియు తన ప్రజలకు మధ్యవర్తులుగా కొందరిని ఆయన నియమించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మధ్యవర్తులు దేవుని యొక్క దీర్ఘదర్శకులు, దివ్యదృష్టి గలవారును, యాజకులను, న్యాయాధిపతులను, రాజులుగాను మరియు ప్రవక్తలను ఉంచి ఉన్నాడు. అయితే ఇక్కడ వీరి యొక్క కాల సమయమును పరిశీలన చేసినట్లయితే వారి జీవితాంతము ఇతరులపై ప్రజల ఆతిథ్యము మరియు కానుకలు ఇవ్వడము మీద ఆధారపడి చూడగలుగుతున్నాము. ఇది దేవుడే నియమించి ఉన్నాడు. కానీ క్రొత్త నిబంధన కాలంలో పరిశీలన చేసినట్లయితే దీనిని దేవుడు మధ్యవర్తుల యొక్క కాలమును జీవితాంతం నుండి చాలా తక్కువ సమయమునకు కుదించినట్లుగా మనము గమనించేవారిగా ఉన్నాము. కనుక మన ముందు ఉంచబడిన ఈ ప్రశ్న, ఒక విశ్వాసి ఎంతకాలము సంఘ కాపరి దగ్గర దేవుని వాక్యము నేర్చుకొనగలడు? కనుక ఈ విషయాన్ని సుదీర్ఘంగా మనం చూడగలిగినట్లయితే హెబ్రీయులు రాసిన పత్రికలో 9వ అధ్యాయము 14వ వచనంలో చూడగలిగినట్లయితే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన CHRIST యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయుచున్నది. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచన, మొదటి నిబంధన పాత నిబంధన నుండి జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణమును పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తం ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. CHRIST నందు పరిశుద్ధ సహోదర సహోదరులారా, JESUS Christ ప్రభువారు క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఈ మధ్యవర్తి, ప్రధాన మధ్యవర్తి సమస్తమును కూడా రూపాంతరణ చేసి ఉన్నాడు. కనుక ఆ రూపాంతరత అనుభవాన్ని మనము చూడగోరుతున్నాము. దేవుని నామాన మీకు వందనాలు తెలియజేస్తున్నాము.